నమస్తే అందరూ బాగున్నారు. నేను మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే వచనాలకు సంబంధించినటువంటి అంశాలను అయితే మనం చెప్పుకుంటున్నాం. ఈ ఆంధ్ర తెలంగాణలో చూసుకున్నట్లయితే మరి TETDSCJLDL అభ్యర్థులకు మరి ఈ తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి వ్యాకరణాంశానికి సంబంధించినటువంటి వచనాలు అనే అంశాన్ని కూడా ఈరోజు చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు వచనాలు అనే టాపిక్ని మనం చెప్పుకోబోతున్నాం. చూడండి, ఇప్పుడు వచనాలు అంటే ఏమిటో మనం చూద్దాం. వచనాలు తెలుగుమే వ్యాకరణం అంశాలలో చూసుకున్నట్లయితే వచనాలు, వచనము అంటే ఈ సంస్కృతంలో ఉచితే ఇతి వచనం అంటారు. సంస్కృతంలో ఉచితే ఇతి వచనం అంటారు. సంఖ్యలను తెలిపేదానిని వచనము అని అంటారు. సంఖ్యలను తెలిపేదానిని వచనము అంటారు. సాధారణంగా వచనము అంటే మాట అని అర్థం కలదు. సాధారణంగా వచనము అంటే మాట అని అర్థము కలదు. సంస్కృతంలో వచనం అనగా మూడు విధాలుగా ఉండను. సంస్కృతంలో వచనం అనగా మూడు విధాలుగా ఉండను. ఒకటి చూసుకున్నట్లయితే ఏకవచనం, ద్వివచనం, బహువచనం అని సంస్కృతంలో మూడు విధాలుగా వచనాలు ఉండను. అట్లా చూసుకున్నట్లయితే తెలుగులో వచనం అనేది ప్రధానంగా రెండు విధాలుగా ఉండును. అవి ఏకవచనం, బహువచనం. ఏకవచనం, బహువచనం. తెలుగులో రెండు విధాలుగా ఉండును, ఏకవచనం, బహువచనం. తెలుగు వచనాల్లో ప్రధానంగా ప్రత్యేక భేదాలు కలవు. తెలుగు వచనాల్లో ప్రధానంగా ప్రత్యేక భేదాలు రెండు కలవు. అవి నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు. నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు. ఏకవచనంలో మహాత్ములను, బహువచనంలో అమర్తులతో సేరేవే స్త్రీలింగాలు. మహత్తులు అమహత్తులతో బహువచనంలో అమహత్తులతో సేరేవి స్త్రీలింగాలుగా చెప్తారు. ప్రాచీన కాలంలో మహత్తు బహువచనానికి అర్ర అనే శబ్దం వాడేవారు. ప్రాచీన కాలంలో మహత్తు బహువచనానికి అర్ర అనే శబ్దాన్ని వాడేవారు. ప్రాచీన కాలంలో అమత్తు బహువచనాన్ని కల్ అనే ప్రత్యయం వాడేవారు. కల్ అనే ప్రత్యయాన్ని వాడేవారు. నిత్య ఏకవచనాలు ఇవి ఇప్పుడు ఎప్పుడూ ఏకవచనంలో ఉంటాయి, బహువచనంలోకి మారవు. అట్లా చూసుకున్నట్లయితే సంఖ్యావాచకాలు శబ్దాలు పంటలకు చెందినవి. ఉదాహరణ వరి, జొన్న, కంది, పెసర మొదలగునవి కలవు. వాచక శబ్దాలు పాక సామగ్రాన్ని వంట అనే తెలిపేవి. ఉదాహరణ ఉప్పు, కారం, పసుపు, ఇంగువ, జీలకర్ర మొదలగునవి కలవు. లోహవాచక శబ్దాలు ఇవి రాగి, వెండి, బంగారం, ఇనుము.
ఇత్తడి, కంచు, తగరం, సీసం, అల్యూమినియం మొదలైన శబ్దాలు కలవు. సదృశవాచక శబ్దాలు. సదృశ వాచక శబ్దాలు పోలికను చెప్పేవి వీటిని సదృశవాచక శబ్దాలు అంటారు. ఉదాహరణ ఈడు, జాడు, సరి, సాటి, ఎన, కొన మొదలైన శబ్దాలు కలవు. గుణరసవాచక శబ్దాలు. గుణ రసవాచక శబ్దాలు మంచి, చెడు, చిన్న, పెద్ద, నలుపు, తెలుపు, పులుపు, వగరు, చేదు మొదలైన శబ్దాలు కలవు. అట్లాగే సంజ్ఞానామవాచకాలు గోదావరి, హిమాలయం, తెలుగు, నది, పర్వతం, భాష మొదలగునవి. సంజ్ఞానామవాచకాలు గోదావరి, హిమాలయం, తెలుగు, నది, పర్వతం, భాష మొదలగునవి. కొన్ని అవ్యయాలు. అహి, ఓహో, బలి, బాబు, బహురే, కటకట అనే పదాలు కలవు. దేశమునందలి అక్కడాదులు అక్కడ, ఇక్కడ, ఎక్కడ, అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, అచ్చట, ఇచ్చట, ఎచ్చట అనే మన మొదలగునవి పదాలు కలవు. కొన్ని సర్వనామాలు, కొన్ని సర్వనామ బహువచన తుల్యాలే అయినప్పటికీ వాటిని ఏకవచనాలుగానే గ్రహించాలి. కొన్ని సర్వనామ బహువచన తుల్యాలు అయినప్పటికీ కూడా వాటిని ఏకవచనాలుగానే గ్రహించాలి. ఉదాహరణ అన్ని, ఇన్ని, కొన్ని, ఎన్ని, పెక్కు, పలు బహువచన ప్రత్యయాలని చెప్పవచ్చు. నిత్య బహువచనాలు ఇవి ఎప్పుడు బహువచనంలోనే ఉంటాయి, ఏకవచనంలోకి మారవు అని చెప్పవచ్చు. నిత్య బహువచన భేదాలు. నిత్య బహువచన భేదాలు ఒకటి ధాన్యవాచక శబ్దాలు. వడ్లు, రాగులు, కందులు, మినుములు, పెసలు, జొన్నలు, ఆవలు మొదలగునవి ఉన్నవి. అరుదులు లోనుగా శబ్దాలు. అరుదులు, మినుగురులు మొదలగునవి. అంద్వారదు శబ్దాలు. మూడోది అంద్వారద శబ్దాలు. అందరూ, విందురు, పలువురు మొదలగునవారు ఉన్నారు. నాలుగు క్రీడా వాచిక శబ్దాలు. అచ్చనకాయలు, వామన గుంటలు, అచ్చనకాయలు, వామన గుంటలు మొదలగునవి. తర్వాత ఐదోది చూసుకున్నట్లయితే గారు, వారు, మీరు, వీరు మొదలుగా గౌరవాచక శబ్దాలను నిత్య బహువచనాలు అవుతాయి. మొదలగునవు గారు, వారు, మీరు, వీరు మొదలుగా గౌరవాచక శబ్దాలు నిత్య బహువచనాలు అవుతాయి. ఆరు చూసుకున్నట్లయితే పాలు, నీళ్లు, నీరు, ఉసుళ్ళు నిత్య బహువచనాలు అవుతాయి. అట్లా చూసుకున్నట్లయితే ఏకవచనాలు బహువచనాలుగా మారేటప్పుడు కలిగే మార్పులు. ఏకవచనాలు బహువచనాలుగా మారేటప్పుడు కలిగే మార్పులు. ఒకటి యత్వము అంతము గల పదాలు ఉత్తముగా మారేటప్పుడు చివర యత్వం లోపించి వాటికి పి వచ్చే చేరుతుంది. పి వచ్చి చేరుతుంది. కోతి, కోతులు, గాలి, గాలులు మొదలగునవి శబ్దాలు కలవు. రెండోది డకార రకార శబ్దాలు అంతము గల పదాలు. డకార రకార శబ్దాలు అంతము గల పదాలు బహువచనముగా మారేటప్పుడు డకారం రకార శబ్దాలు లోపించి వాటి స్థానంలో హలు లు వచ్చి చేరుతుంది. లు వచ్చి చేరుతుంది. ఉదాహరణ గుడి, గుళ్ళు, బడి, బళ్ళు మొదలగునవి కలవు. మొదలగునవి కలవు. అట్లాగే చూసుకున్నట్లయితే మూడోది రాయ, గోయ, నూయ శబ్దాలు బహువచనంగా మారేటప్పుడు చివర ఈ వర్ణం లోపించి దాని స్థానంలో తీ వచ్చి చేరుతుంది. తీ వచ్చి చేరుతుంది. ఉదాహరణ రాయి, రాలి, రాతులు, నూయి, నూతి, నూతులు మొదలగున శబ్దాలు కలవు. నాలుగు చేను, పేను మొదలైన శబ్దాలు. చేను, పేను మొదలైన శబ్దాలు పదాలు బహువచనంగా మారేటప్పుడు చివర నూ వర్ణం లోపిస్తుంది. నూ వర్ణం లోపిస్తుంది. ఉదాహరణ చేను, చేలు, వేణు, వేలు మొదలైన పదాలు కలవు. ఐదోది రేణు, గోను శబ్దాలు బహువచనంగా మారేటప్పుడు నూ వర్ణం లోపించి వాటి స్థానంలో గూవర్ణం చేరును. గూవర్ణం చేరును. ఉదాహరణ రేణు, రేగులు, గోను, గోగులు మొదలైన పదాలు కలవు. ఆరోది కల్వనాది శబ్దాలకు బహువచన రూపంలోకి మారినప్పుడు వాటి చివర నూవర్ణం లోపించి కూ వచ్చును. కూ వచ్చి చేరును. వాటిని కలవనాదులు అని అందరు. కలను, కెలను, కొలను, వెరను, గవను అనే పదాలు కలవు. ఉదాహరణ కెలను, కెలకలు, కొలను, కొలకలు మొదలైన పదాలు కలవు. ఏడు ఆవు ప్రభాతులకు బహువచనంగా మారేటప్పుడు ఆవు ఆవు ప్రభాతులకు బహువచనంగా మారేటప్పుడు చివర వర్ణానికి లోపం విభాషగా వచ్చును. ఉదాహరణ ఆవు, ఆలు, ఆవులు, జాము, జాలు, జాములు మొదలైన పదాలు కలవు. My video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. My YouTube channel Picky Power. ధన్యవాదములు.